అద్గది.
అబ్బా ఏంటో మంచి స్మెల్ వచ్చేస్తుందిరా, ఎవరు మంచి వంటకాలు వండేస్తాను. ఇదేంటి విలేజ్ పాప ఎంతగా ప్రవర్తిస్తుంది అనేసుకోకర్రా. అవునర్రా, నేను ముక్కుతోటి గాలి పీల్చుకోగలను, మళ్ళీ అటు మెడిటేషన్లు చేసేసుకోగలను. ఏవైనా మంచి వంటకాలు ఎవరైనా వండుకుంటే స్మెల్ చూసి ఆ వంటకం ఏంటో చెప్పగలను. ఓసేసి మాము కూడా ఎలాగే చేస్తాం కదేటి, నువ్వు చేస్తే ఏటుంది గొప్ప అనేసుకోకర్రా. మన ముక్కులు వాసనలు చూడడానికి గాలి పీల్చుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ వినోద్ కుమార్ అని ఇతగాడు ఏడు చేసినాడు తెలుసా? అతగాడు ముక్కుతోటి కీబోర్డ్లో ఉన్న ఏ నుంచి జెడ్ వరకు గల ఆల్ఫాబెట్స్ ను ఇరవై ఐదు పాయింట్ ఆరు ఆరు సెకండ్లోని ముక్కుతోటి టక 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 నొక్కేసి గిన్నీస్ వరల్డ్ రికార్డులో ఎక్కిపోండు. అయితే ఇతను ఏడు చేసినాడు తెలుసా? గతేడాది సేమ్ ఇదే ఫీట్ ను ఏ టు జెడ్ వరకు గల కీబోర్డు మీద ఆల్ఫాబెట్స్ ను ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా సెకండ్లో నొక్కాండట అమ్మ. సరే నేను మళ్ళీ టై చేస్తాను అని రెండో ప్రయత్నంలోని ఇరవై ఆరు పాయింట్ ఏడు మూడు సెకండ్లో నొక్కాండట. ఇదేట అమ్మ ఇతగాడి ముక్కు ఎంత ఫాస్టో అనేసుకుంటాను రా అందరూ. మళ్ళీ అయితే చేత్తోటి అతి వేగంగా ఆల్ఫాబెట్స్ ను ఏ నుంచి జెడ్ వరకు కాదర్రా, జెడ్ నుంచి ఏ వరకు టైప్ చేసిన ఘనత కూడా ఇతందే. అయితే ఇందులోట ఎంత టైంలో అనుకుంటాను, ఐదు పాయింట్ మూడు ఆరు సెకండ్లోట టక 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 టైప్ చేసిండట. మన భారతదేశానికి చెందిన ఈ Vinod Kumar Chaudhary ఏజ్ ఎంత అనుకుంటాను, జస్ట్ ఫార్టీ ఫైవ్, రెండు ఫోర్లు. ఓలు ఇప్పుడు నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్ ముక్కుతో టైప్ చేయడం నేర్చేసుకొని అతని రికార్డు నేను బద్దలు పెట్టేస్తాను. వచ్చేసి నీకు అంత సీన్ లేదు అనుకోకర్రా, పేతినిస్తే ఎవరైనా చేయగలరు, సూచించాలి. కానీ అప్పుడు దాకా మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటారా.
అద్గది.